మనలో చాలా మందికి చాలా ముఖ్యమైన సంతోషాన్ని ఎలా పొందగలం ఆ సంతోషం కోసం చేసే ప్రయాణం విద్య నుంచే మొదలవుతుంది ఎందుకంటే విద్య ద్వారా మనం సంపాదించే జ్ఞానం మనల్ని సంతోషం వైపు తీసుకెళ్తుంది ఈ శ్లోకం ఇదే చెబుతుంది విద్య దదాతి వినయం నీకు జ్ఞానం ఉంటే నువ్వు చాలా అణకువుగా ఉంటావు మన విద్యా వ్యవస్థ నేర్పించే మొదటి గుణం అది ఎంత ఎక్కువ నీకు తెలిస్తే అంత అనుకువగా ఉంటావు అణుకువను పెంచుకుంటే ఏం జరుగుతుంది వినయా దాతి పాత్రత్వం పాత్రం ఆ అర్హత ధనమాప్నోతి జీవించగలం జీవించడానికి అవసరమైనంత సంపాదించగలం సమాజానికి ఎంతో కొంత ఇవ్వగలం విలువ పెంచగలం అలాంటి అర్హత నువ్వు అనుకువగా ఉన్నప్పుడే లభిస్తుంది అంటే మీరు ధనం సంపాదించగలిగితే ఇక్కడ ధనం అంటే కేవలం ప్రాపంచిక ధనం మాత్రమే కాదు జ్ఞానం పరపతి అధికారం లేదా పదవి ఇలా ఏదైనా కావచ్చు అంటే కావలసినంత ధనం పదవి అధికారం వస్తే మనం సంతోషంగా ఉన్నట్టేనా లేదు మరో మెట్టు ఎక్కాల్సి ఉంది ధనాత్ ధర్మం తత సుఖం నువ్వు నేర్చుకున్న విద్య కారణంగా లభించిన వినయం వల్ల అణుకువ వల్ల నీ అర్హతకు తగినట్టు నువ్వు సంపాదించిన ధనాన్ని ధర్మం కోసం వినియోగించాలి అంటే ధనాత్ ధర్మం నువ్వు సంపాదించిన ధనం విజ్ఞానం అధికారం నైపుణ్యాలు అర్హతలు సాధనాలు వీటన్నింటి ద్వారా నువ్వు ధర్మాన్ని ఆచరించినప్పుడు మాత్రమే నువ్వు సుఖాన్ని లేదా సంతోషాన్ని పొందగల హ్యాపీనెస్